హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతోటి తురుము పచ్చడిని తయారు చేసుకుందామండి. మనం మామిడికాయ తురుము పచ్చడిలో వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ కొలతలతోటి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ పుల్లటి మామిడికాయలు, ఈ సైజు మామిడికాయలు ఒక రెండు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి తీసుకోండి. ఆ తర్వాత పైన ఉన్న తొడుములు కూడా తీసేసుకోవాలి. ఇలా రెండు కూడా తొడుములు తీసుకున్న తర్వాత పైన ఉన్న చెక్కును కూడా మొత్తం తీసేసుకోవాలి పీలర్ తోటి. ఇక్కడ చూపించినట్టుగా మొత్తం చెక్కు అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా తొక్క మొత్తం పీల్ చేసుకున్న తర్వాత వీటిని పెద్దగా ఉండే హోల్స్ తోటి గ్రేట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ సైజు కాకుండా ఇలా పెద్దగా ఉన్న హోల్స్ తోటి గ్రేట్ చేసి తీసుకుంటున్నాను. మనకి మరీ సన్నగా ఉన్న హోల్స్తో గ్రేట్ చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట, అంటే పేస్ట్ లాగా అయినట్టు ఉంటుంది. ఇలా రెండు మామిడికాయలను కూడా ఇలా గ్రేట్ చేసి తీసుకోండి. ఇలా గ్రేట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని దీన్ని ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు ఆరబెట్టుకోండి. ఈ లోపల మనం దీనిలోకి మెంతి అలాగే ఆవు పిండి తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి మనకి వేగితే మంచి సువాసన వస్తాయండి. అలాగే మెంతులు కూడా కలర్ చేంజ్ అవుతాయి, ఆవాలు మెంతులు. చూసారు కదా, ఇక్కడ బాగా వేగిపోయాయి. ఇలా బాగా వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుముని మనం కొలిచి తీసుకుందామండి. నాకైతే ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు నిండా అయిందనమాట తురుము అనేది. ఇలా కప్పు తురుము తీసుకున్నానండి. ఇక్కడ ఒక బౌల్లోకి వేసేసుకున్నాను మొత్తం తురుము అంతా కూడా. ఆ తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇలా పొడి మొత్తం వేసుకున్న తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పుని ఎండలో పెట్టి ఆరిన తర్వాత మిక్సీ వేసి తీసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు సరిపోకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం అయితే ఒక పావు కప్పు వరకు కొత్త కారం వేసుకుంటున్నాను, పచ్చళ్ళ కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చళ్ళు అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తిరిగి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు వేరుశనగ నూనె వేసుకోండి. వేరుశనగ నూనె అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. దీనిలోకి నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని చిటపట్లాడాక దీనిలోకి రెండు మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద వేయకూడదండి, వేడి చల్లారాకే దీనికి పోపు వేసుకోవాలి. వేడి చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పచ్చళ్ళలోకి వేసేసుకోండి. పచ్చళ్ళలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
మనకి ఈ పచ్చడి బయట అయితే ఒక వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఉప్పు సరిపోకపోతే నెక్స్ట్ డే ఉప్పు చూసి కలుపుకోండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కొలతలతోటి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.